Hey guys, I'm Tara Rathod. నేను వెయిట్ లాస్ అయినట్టు కనిపిస్తున్నానా? చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు. ఇక్కడ ఇంత సీరియస్ గా రాస్తున్నాను అనేసి మీరేదో గ్రూప్ 1 ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నా అనుకోకండి. మా వారి బర్త్డే కి ట్రెజర్ హంట్ ప్లాన్ చేశాను కదా, దానికోసం అయితే స్లిప్స్ లో క్లూస్ రాస్తున్నాను. ఇలా క్లూస్ రాయడం, ఇంకా గిఫ్ట్స్ ప్యాక్ చేయడం, ఇదంతా నాకు ఆల్మోస్ట్ 3 డేస్ టైం అయితే పట్టింది. కంప్లీట్ 3 డేస్ అనేసి అయితే అనుకోకండి, నాకు టైం దొరికినప్పుడు అయితే 3 డేస్ లో ఇలా ప్లాన్ చేశాను. మా వారి బర్త్డే రోజు నేను 33 గిఫ్ట్స్ అయితే ఇచ్చాను. అతని 33rd birthday రోజు. Treasure hunt birthday gifts game అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండే. మీలో ఎవరైనా మిస్ అయినట్టయితే కింద ట్యాగ్ చేస్తాను, వెళ్ళి చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్న బ్రేస్లెట్స్ అయితే కాంబోలో తీసుకున్నాను. క్వాలిటీ చాలా బాగున్నాయి, ఇంకా చాలా అఫోర్డబుల్ కూడా. ఇంకా ఇయర్ రింగ్స్ కూడా నేను మీషోలో తీసుకున్నాను. మీకు కావాలనుకుంటే లింక్ అని కామెంట్ చేయండి, షేర్ చేస్తాను. గిఫ్ట్స్ ప్యాక్ చేయడంలో బిజీగా ఉండి నేనైతే వంట చేయలేదు, అందుకోసం అయితే రెస్టారెంట్ నుండి ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాము. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.